ఈ రోజు ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైయస్సార్ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఎర్రగొండపాలెం నియోజకవర్గం నూతన ఇన్ఛార్జ్ తాడిపత్రి చంద్రశేఖర్ ఘన స్వాగతం పలికారు. ఇక వేలాది మందితో బైక్ ర్యాలీలు ప్రజలు తండోపతండగా పాల్గొనడం జరిగింది. ఇది చూసిన జనం ఆయన గెలుపు డిసైడ్ చేశారు.
ఒక అడ్డగోలు ప్రభుత్వం, ఒక తెలుగు జాతిని దోచుకునేటటువంటి దోపిడీ పార్టీ ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. వెలుగొండ అనేటటువంటి ప్రాజెక్టును ఒక ఏటీఎం లాగా మార్చుకుని భూసేకరణలో దందా వ్యాపారాలు చేశారు, కాంట్రాక్ట్ డబ్బులు కొట్టేశారు. ఇక్కడ ప్రజల దాహాన్ని తీర్చాల్సినటువంటి ఆ ప్రాజెక్టుని కాస్త ఏటీఎం గా మార్చుకున్నటువంటి ప్రభుత్వం ఒకవైపు అయితే, వచ్చినటువంటి ఒకే ఒక టర్మ్లో జగనన్న వచ్చిన తర్వాత అదే ప్రాజెక్టు యొక్క పనుల్ని తిరిగి మొదలు పెట్టి మళ్ళీ ఆ ప్రాజెక్టుని పునర్జీవం తీసుకువచ్చి ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసినటువంటి ప్రభుత్వం మనదే. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ డెవలప్మెంట్ చేయలేదు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా రోడ్లు వేయలేదు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత డెవలప్మెంట్ ఎక్కడ ఆశించిన స్థితిలో రాలేదు అని ఒక తప్పుడు అబద్ధాలు మాట్లాడేటటువంటి తప్పుడు పార్టీలు.